Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే బాబాగారి సందేశం ఏంటి అంటే, బాబాగారు మనకేం చెప్తున్నారా అంటే, నిన్ను గట్టిగానే ఈరోజు హెచ్చరించడానికి వచ్చానమ్మా. ఖచ్చితంగా నువ్వు ఈ sai palukulu విని తీరాల్సిందే. నీ కోసం, నీ భవిష్యత్తు కోసం, నీ కుటుంబం కోసం తప్పక విని చూడాలి. ఇక ఎన్నోసార్లు హెచ్చరించాను, కానీ ఇదే ఆఖరిసారి. ఖచ్చితంగా నువ్వు విని తీరాల్సిందే. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తూ ఉన్నావు. ఆ తప్పు ఇక జరగకుండా నిన్ను ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నేను నీ తండ్రిగా బాధ్యత తీసుకున్నప్పుడు నీ యొక్క మంచి చెడులను నేను ఖచ్చితంగా చూస్తూ ఉంటాను కదా. వాటిని మంచిని అయితే ప్రోత్సహిస్తాను, చెడును అయితే అరికడతాను. చెడు అన్నప్పుడు, నువ్వు చెడు దారిలో వెళ్తున్నావు అన్నప్పుడు దాన్ని ఖచ్చితంగా నేను ఖండించకుండా ఎలా ఉంటాను? కాబట్టే నువ్వు మోసపోతున్నావు అని హెచ్చరించటానికే వచ్చాను. నేనేంటి బాబా మోసగించేది? నన్ను నేనే నమ్ముకొని ఉన్నా నువ్వు ఉన్నావు కదా, నిన్ను మీరు ఎవరు మోసం చేస్తారు అని నువ్వు ధీమాగా నా దగ్గర ఒక మాట అడగచ్చు. కానీ తల్లి, ఏదైనా సరే నేను నీకు చెప్పగలను, కానీ నీ యొక్క చెడు అనేది ఇతరులు చేసే పని. నిన్ను మోసగించాలన్నది ఇతరుల పని. వారికి నేను ఏ విధంగా చెప్పలేను కదా. కాబట్టి నిన్ను జాగ్రత్త పడమని చెప్తున్నాను. చాలాసార్లే ఇప్పటికీ హెచ్చరించాను, కానీ నువ్వు మాత్రం చేసిన తప్పే చేస్తున్నావు. ఖచ్చితంగా ఈరోజు నీకు ఆ విషయం గట్టిగా తెలియచేయాలి. నిన్ను ఈ యొక్క నువ్వు మోసపోతున్న దాని నుంచి బయటపడేయాలనే నీ బాబా నిర్ణయించుకున్నాను. కాబట్టి నెట్టివేయకుండా, తోసివేయకుండా, ఎంతలే అనుకోకుండా ఖచ్చితంగా నీ బాబా మాటలు విను. బిడ్డ, నువ్వు చాలా సులభంగా ఇతరులు నిన్ను మోసం చేయగలుగుతున్నారు. నువ్వు మాయ మాటలకి లొంగిపోతున్నావు. అంటే ఇతరులు చెప్పే మంచి మాటలు అని నమ్మి మోసపోతున్నావు. నీ అమాయకత్వాన్ని వాళ్ళు అలుసుగా తీసుకుంటున్నారు. వాళ్ళు ఏది చెబితే అది నువ్వు గుడ్డిగా నమ్మేసి నీ యొక్క ఆపదని నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. నీ యొక్క నష్టాన్ని నువ్వే చవి చూసుకుంటున్నావు. అందుకే గట్టిగా హెచ్చరించాలనే వచ్చాను.
ఇతరుల మాటలు ఎలా నువ్వు గుడ్డిగా నమ్ముతావు? నీకంటూ ఒక మనసు లేదా? నీకంటూ ఒక ఆలోచన లేదా? నీ ఆలోచనని నీ భవిష్యత్తులో నీ జీవితం కోసం ఉపయోగించకుండా ఇతరుల మాటలే ఎందుకు నమ్ముతూ ఉంటావు? ఇతరులు చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజం, ఇది ఎంతవరకు అబద్ధం, నేను దీన్ని వచ్చి పాటిస్తే నాకు నష్టమా లేదా చెడ్డదా, లేక నా ఇష్ట ప్రకారం జరిగితే ఏమాత్రం నాకు లాభం ఉంటుంది, నాకు ఎలాంటి ఆపద రాకుండా ఉంటుందా, ఇవన్నీ నువ్వు ఆలోచించకుండా గుడ్డిగా వారు ఏది చెప్తే అది నమ్మేసి ముందుకెళ్ళిపోతున్నావు. ఇలా వెళ్ళటం నీకు గట్టి నష్టాన్నే చేకూరుస్తుంది. ఆ నష్టం నువ్వు కోలుకోలేని దెబ్బ నీకు తీస్తుంది. అంటే నువ్వు మళ్ళీ ఆ దెబ్బకి ఎంతో కష్టపడి నీ అప్పుల్ని కట్టుకోవాలి. నువ్వు ఇతరుల దగ్గర తలదించుకునే పరిస్థితి రావచ్చు. అదేవిధంగా నీ కుటుంబానికి నష్టం కావచ్చు. నీ కుటుంబంలో నీ యొక్క బంధాలైనవి నీకు ఇష్టమైన వాళ్ళు నిన్ను అపార్థం చేసుకోవచ్చు. ఒక చిన్న పొరపాటు ఇన్ని నష్టాలని ఇన్ని సమస్యలను సృష్టిస్తుందంటే అలాంటి మాటలను నువ్వు వినాలా వినకూడదా అని ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది వింటే నాకు మంచిదా కాదా, ఇది నేను చేస్తే ఎలా ఉంటుంది, నా ఆలోచన ప్రకారం చేస్తే ఎలా ఉంటుంది అని నువ్వు ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎవరో చెప్పారు ఏదో చేసేస్తున్నామని ముందుకు వెళ్ళకూడదు. కాబట్టి జాగ్రత్త వహించు. ఇక నువ్వు నమ్మావు కదా అని వాళ్ళు నీలాగే మంచివారై ఉంటారని కూడా నమ్మకం లేదు. అందరూ నీలా కల్మషం లేకుండా నిజాయితీగా ధర్మంగా ఉంటారని ఎలా నమ్ముతావు చెప్పు? వారి వారి స్వార్థం కోసం ఖచ్చితంగా వారు కపట నాటకం చేస్తూ ఉంటారు. వారి అవసరాలు తీరడం కోసం నీ యొక్క అవసరం వాళ్ళకి ఉంది కాబట్టి నిన్ను మభ్యపెడుతూ, నిన్ను ఉబ్బిస్తూ, నిన్ను ఊదిస్తూ, పొగుడుతూ, నీకు మాయమాటలు చెబుతూ నీ దగ్గర పని తీసుకుంటూ ఉంటారు. నీ అవసరం కోసం వారు నటిస్తూ ఉంటారు. ఆ నటనను నువ్వు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా ఆ నటనకించి బయటపడు. నీ యొక్క కష్టం నష్టం నువ్వే అనుభవించాలి కదా. ఇది నీ జీవితం తల్లి, నువ్వు అనుభవించే తీరాలి. కాబట్టి ఇతరులు చెప్పేది గుడ్డిగా నమ్మొద్దు. నీ స్వయం ఆలోచన అనేది పెట్టు, దాన్ని బట్టే ముందుకు వెళ్ళు. ఒకవైపు నీకు సమస్య ఉందని చెప్పుకుంటూ నిన్ను చిన్న చూపు చూస్తూ నీ బలహీనతను ఆధారంగా చేసుకొని నిన్ను వాడుకోవాలి అనుకునే మనుషులు ఉన్న సమాజం ఇది.
రెండో వైపు మంచితనంతో సాయం చేస్తే సమస్య తీరాక చేసిన సాయాన్ని చిన్నదిగా చూసే మనుషులు కూడా ఉంటారు. కాబట్టి నువ్వు ఇతరులకి సాయం చేసినప్పుడు వాళ్ళ దగ్గర మరో సాయం ఆశించకు. నువ్వు సాయం చేసావా వదిలేసేయి. ఇతరుల దగ్గర ఎప్పటికీ వీలైనంత వరకు సాయం ఎదురు చూడకు, చేయి చాపి ఏది అడగకు. ఎందువల్ల అంటే నువ్వు సాయం తీసుకున్నప్పుడు వారికి నువ్వంటే లోకువ కావచ్చు, చిన్న చూపు చూసే అవకాశం ఉంది. ఇది ఎప్పటికీ నువ్వు గుర్తుంచుకో. ఎదురు వారి తప్పొప్పులు నవ్వుతూ భరిస్తూ ఉంటావు. నువ్వు మంచివానివే. ఎవరైతే తప్పుని తప్పు అని చెప్పి సరిచేయాలని చూస్తావో అప్పుడే నీలో తెలియని లోపాలు వెతికి మరీ ప్రపంచానికి మరో రకంగా అంటే నిన్ను చెడ్డ వ్యక్తిగా పరిచయం చేస్తూ ఉంటారు. అప్పటి వరకు నువ్వు చూపిన ప్రేమ అభిమానాలు అన్నీ కూడా దూరమైపోతాయి, మరుగున పడిపోతాయి. ఇలాంటి మనుషులున్న సమాజంలో, ఇలాంటి మనుషులున్న దగ్గర నువ్వు ఉన్నప్పుడు కొంచెం అప్రమత్తంగానే ఉండాలి. నిజానికి వాస్తవానికి చాలా తేడానే ఉంది బిడ్డ. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమర అస్తమిస్తాడు, అదే నిజం. సూర్యుడు ఉదయించడు, అస్తమించడు, తిరిగేది భూమి మాత్రమే అనేది వాస్తవం. నిజానికి వాస్తవానికి మధ్య ఆ సన్నని గీత ఉంది చూడు, అది తెలుసుకోవాలి. అదే నీ జీవితానికి ఒక మంచి పట్టు విడుపుగా ఉంటుంది. అదే నీ మేధస్సు కూడా, నీ తెలివితేటలు అక్కడే నిరూపించుకోవాలి. కాబట్టి ఏది నిజం ఏది తేడా అని తెలుసుకోగల సామర్థ్యాన్ని నువ్వు పెంచుకోవాలి. కొందరు కావాల్సింది సాధించటానికి ఎదుటివారిని ఎన్ని మాటలైనా అంటారు. అలాగే అవసరం తీరిన తర్వాత ఎవరో కూడా తెలియనట్లు నటించగలరు కూడా. అలాంటి వారు ఎవరు, అలాంటి వారితో స్నేహం అవసరమా అని నువ్వే నిర్ణయించుకోవాలి. నీ జీవితం అలుపన్నది తెలియకుండా పయనం చేయాలి. నీ గతమంతా గాయాలతో నిండి ఉన్నా సరే, బతుకంతా భారమైనా సరే, ఖచ్చితంగా ఎడారి లాంటి ఈ జీవితంలో నువ్వు సాగవలసిందే. ఎందుకంటే ఇది నీ జీవితం కదా. నీ జీవితంలో ఆటుపోటులను ఎదుర్కొని సుఖ దుఃఖాలను చవిచూస్తూ సంతోషంగా జీవితాన్ని ముందుకు వెళ్ళాలి. కాబట్టి నువ్వు ఎవరి కోసమో పాకులాడి సమయాన్ని వృధా చేసుకోవద్దు. నీకిష్టమైన బంధాలు రావాలని ఆశపడటంలో తప్పులేదు, కానీ రాని బంధాల కోసం ఆరాడిపడటం ఖచ్చితంగా మూర్ఖత్వమే అవుతుంది. రాతలో లేని వారి కోసం రాత్రంతా బాధపడతావు, రాతలో ఉన్నవారి కోసం పగలంతా కష్టపడతావు. జ్ఞాపకాలు మర్చిపోలేవు, బాధ్యతలను వదులుకోలేవు. కాబట్టి ఇదంతా కూడా నీ మంచితనం వల్లే నీకు కలుగుతున్న కష్టం బిడ్డ.
ఆ కష్టానికి కొంచెం కొంచెం విశ్రాంతి ఇవ్వు. అంటే ఏమీ ఆలోచించకుండా నీ కోసం, నీ సంతోషం కోసం ఏం చేయాలో కూడా ఒక్కొక్కసారి ఆలోచించాలి. నీకోసం నువ్వు బ్రతకాలి. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. కొన్నిసార్లు మనసులో ఉండే బాధని మాటల్లో చెప్పలేవు, అలాగని కనపడేలా ఏడవలేవు. నీకు నువ్వు నీలోనే బాధపడుతూ, నీలోనే ఏడుస్తూ, నీకు నువ్వే ధైర్యం చెప్పుకుంటూ ఒక్కోసారి బాధపడుతూ ఉంటే ఈ సాయి చూడలేనమ్మా. ఎవరికైనా చెప్పుకుంటే కష్టం తీరుతుందా అంటే మళ్ళీ వాళ్ళు హేళన చేస్తారేమో అని నా మాటకి కట్టుబడి ఎవ్వరికీ చెప్పకుండా ఒంటరిగా బాధపడుతున్నావు. ఇప్పుడు చెబుతున్నాను విను బిడ్డ, ఇక్కడి నుంచి నీకున్న కష్టాలన్నీ దూరమవుతాయి. మన కష్టమంతా దూరం అవుతుంది. నీకు ఇక ప్రశాంతంగా ఆనందంగా ఉంటావు. ఒకరిపై నువ్వు ఖర్చు చేసిన జీతం విలువ, వారితో గడిపిన క్షణాలు, అర్థం లేని ప్రశ్నలు, దొరకని సమాధానాలు, పొందిన ప్రేమలు, కలిగిన విభేదాలు, ఇవన్నీ కూడా తెగిని బంధాలు, దూరమైన మనుషుల కోసం నువ్వు ఏడాల్సిన అవసరం లేదు. నీకు మిగిలిన జ్ఞాపకాలు ఒక గుణపాఠాలు అనుకో. ఆ గుణపాఠాలని తిరిగి నువ్వు అందించుకోకుండా సంతోషమైన జీవితం ఎలా గడపాలో మాత్రమే ఆలోచించు. ఇక ఆఖరిగా నీకు కోపం వచ్చే ఒక్క క్షణం అదుపులో ఉంచుకోగలిగితే బాధపడే 1000 క్షణాలను నువ్వు తప్పించుకోవచ్చు. కోపమే నీలో ఉన్న అతిపెద్ద లోపం. ఆ లోపాన్ని నువ్వు కొంచెం సవరించుకుంటే నీ జీవితం అమోఘంగా ఉంటుంది. నీ విలువ అమాంతం పెరుగుతుంది. విన్నావు కదా తల్లి, ఈ బాబా నీ సాయి ఏది చెప్పినా కూడా అంతా నీ కోసమే, నీ మంచి కోసమే నువ్వు నమ్మితే ఖచ్చితంగా ఈ మాటను ఆలకించి పాటించు. నీ భవిష్యత్ బంగారంలా ఉంటుంది. నీ బాబా పరిపూర్ణంగా నీకు ఆశీర్వాదం ఇస్తాను. నువ్వు నన్ను తలిచినా తలవకపోయినా నా భక్తునివి కాబట్టి, నా బిడ్డవు కాబట్టి నేను ఎప్పటికీ నిన్ను వదలను. ఈ విషయం నువ్వు ఎప్పటికీ గుర్తుంచుకో. ఇక నీ బాబా చెప్పిన 2 సూత్రాల్ని ఎప్పటికీ వదలకు. ఈ శ్రద్ధ, సబూరి, నమ్మకం, ఓర్పు అనేవి నీ జీవితంలో అద్భుతాలను సృష్టిస్తాయి. అలాగే ఆ నమ్మకాన్ని పెంచుకో, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.